Hi friends, welcome to Vasundhara's Kitchen. ఈ రోజు మన ఛానల్లో గోంగూర చికెన్ చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను పెద్దవి. ఇలాగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఈ ఉల్లిపాయ వేగటానికి సరిపడా ఉప్పు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర ఒక కట్ట తీసుకున్నానండి నేను. గోంగూర ఇలాగా ఒక బ్యాండిల్ వేసుకుని ఆయిల్ ఏమి వేసుకుని అవసరం లేదు, వాటర్ ఏమి లేకుండా ఇలా వేసుకుని మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయల్లో చికెన్ వేసేసుకోవాలి. ఒక కిలో చికెన్ కి ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి గోంగూర. ఇదిగో చూడండి, గోంగూర మొత్తం ఇలా మగ్గిపోయింది. ఇది ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవటమే. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుని అందులో చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి, ఒక అర స్పూన్ గసగసాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఐదారు రెబ్బలు వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఇలా మిక్సీ అయింది కదా, ఈ మగ్గించుకున్న గోంగూర ఏదైతే ఉందో ఈ ఈ మసాలాలో వేసుకుని ఒకసారి మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలాగా చికెన్ ఇలా మగ్గుతుంది కదా, ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసాను, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో నేను వాటర్ ఏమీ వేయలేదండి, ఆ చికెన్ అలా మగ్గేటప్పుడు వాటర్ వస్తుంది కదా, అదే అది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మసాలా, ఈ గోంగూర పేస్ట్ ఏదైతే ఉందో ఇది వేసేసుకోవాలి. అంటే చాలా మంది మామూలు గోంగూర కూడా వేసుకుంటారు. ఇలా చేసుకుని ఇది మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే ప్రతి ముక్కకి కూడా గోంగూర మొత్తం దాన్ని స్ప్రెడ్ చేసుకుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తగినంత వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ అందులో వాటర్ ఉంది, కొద్దిగా ఒక చిన్న కప్పుడు వాటర్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇలా ఒట్టిగా గోంగూర కూడా వేసుకుంటారు. ఇలా మిక్సీ పట్టి వేసుకున్నది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ బయటకు వచ్చింది అంటే ఇంకా స్టవ్ ఆపేసుకోవటమే. ఇది బిర్యానీలోకి బాగుంటుంది, బగారా రైస్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి friends. Thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you.